ఇద్దరికి?
ఉండండి.
ఆ, ఇంటికి తీసుకెళ్తామని
ఫోటో తీశారు.
అవునవును, అదే అక్కడికి తీసుకెళ్ళి
కప్పు ముఖం ముఖం కప్పు.
అదే కాలేజీలో ఒక ముగ్గురు కొర
వెళ్ళిపోవాలా?
అదే అదే మరి ఇటు మనకి ఎవరు ఇస్తారు? ఇటు మన వీధిలో ఎవరికి లేవు కొనుక్కోవాలి.
పరే పరే అయ్యా.
తలగడేసి కింద
అరే,
దేవుడికి
పైకి లేపు.
పట్టలేరు, ఇంకొకరు పట్టారు.
అది ఘుమా లక్ష్మీపురం గ్రామం అండి, పార్వతీపురం మన్యం జిల్లా. మరి నిన్నటి దినం మరి మా రిలేటివ్, మా నాన్నమ్మ గారి చెల్లి గారు మా నాన్నమ్మ గారిని హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఆవిడకి కొద్దిగా హెల్త్ ఇష్యూ సీరియస్ అయిపోయి ఈరోజు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున ఆవిడ మరణించడం జరిగింది. మరి ఆవిడకి ఎవరూ లేరు, పూర్ ఫ్యామిలీ. మరి ఆవిడని మరి ఇంటి వరకు తీసుకురావడానికి కూడా మరి వాహనం అక్కడ అందుబాటులో లేదు. మరి బయట ప్రైవేట్గా అడిగితే వాళ్ళు ఒక అర కిలోమీటర్ డిస్టెన్స్ కూడా లేదు, దానికి దాదాపు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అడిగారు. మరి దాన్ని పెట్టుకోలేక మరి అక్కడ ఉన్న ఒక పారిశుద్ధ్య వాహనంలో మరి ఆవిడ ఇంటి వరకు తేవడం జరిగింది. మరి ఇక్కడ హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో మరి ఆ ఖననానికి కూడా వాళ్ళు హెల్ప్ చేశారండి. హాస్పిటల్లో ఏదైనా ఇలా పూర్ ఫ్యామిలీకి హెల్ప్ చేయడానికి ఒక అంబులెన్స్ ఉండగలిగితే మరి గ్రామానికి, పేద ప్రజలకి ఎంతో మేలు చేసినట్టుగా ఉంటుంది. దయచేసి ఇలాగా ఒక ఏర్పాటు చేయగలుగుతారని మనం చేస్తున్నాం.